వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం నీటి బుడగ జీవితానికి పోలిక బుద్బుదం. ఒకటి నిలువు గణపతి కళత్రాల్లో మరొకరు. గణపతి కళత్రాలు సిద్ధి బుద్ధి. ఒకటి నిలువు బుద్ధి. అలానే 8 అడ్డం గణపతి కళత్రాల్లో ఒకరు అనగా సిద్ధి. 8 నిలువు గత ఏడాది భూకంపంలో టర్కీతో పాటు నష్టపోయిన దేశం సిరియా. 15 అడ్డం అల్లరి తప్పుడు ఆరోపణ యాగి. 16 నిలువు టెక్కు దేవభాష గీర్వాణం. 23 అడ్డం శరము బాణం. 19 అడ్డం సీతాకోకచిలుక దశలలో ఇది ఒకటి అట్నుంచి లార్వా తిరగేసి రాయాలి. 13 అడ్డం కరి రహిత కరివేపాకు. కరివేపాకు అనే పదంలో కరి తీసేయగా మిగిలేది వేపాకు. 10 నిలువు కాలువ ప్రవాహానికి వేసే అడ్డుకట్ట లాకు. 2 నిలువు వధించుట సామదాన భేదాల తర్వాత ఉపయోగించబడేది దండోపాయం. 9 అడ్డం ఎటూ తేల్చుకోలేని స్థితి డోలాయమాన స్థితి డోలాయమాన. 11 నిలువు సత్యభామ సహకారంతో సంహరించబడ్డ అసురుడు నరకాసురుడు నరకుడు. 3 నిలువు కరుణ దయ. 3 అడ్డం ఒక ప్రజాపతి ఎన్టీఆర్ సినిమాల జాబితాలో ఒక యజ్ఞం దక్ష ప్రజాపతి దక్ష. 4 నిలువు మన్నించమని కోరడం క్షమాపణ.
14 అడ్డం పతితో వచ్చిన గౌరవం పరపతి. 6 నిలువు సూర్యపుత్రి ఒక నది తపతి. 12 అడ్డం రావణుడికి ఎన్ని తలలు? 10. 7 నిలువు పప్పుల్లో ఒక రకం కంది కందిపప్పు. 5 అడ్డం చేవ్రాలు సంతకం. 17 అడ్డం కంపించు తీవ్ర చలిలో పుట్టేది వణకు. 17 అడ్డం 17 నిలువు నడుముకు ధరించే ఆభరణం వడ్డాణం. 20 అడ్డం స్థావరం కూలీలుండే స్థలం అడ్డా. 24 అడ్డం స్త్రీధనం మనోవర్తి భరణం. 20 నిలువు పెండ్లిలో వధూవరులకిచ్చే ధనం అరణం. 25 అడ్డం రక్షణ కోరుట శరణం. 24 నిలువు నాటకం చివరలో చెప్పే వాక్యం భరతవాక్యం భరత. 25 నిలువు విష్ణువు హస్తంలోని మణి శమంతకమణి శమంతక. 27 అడ్డం ఒక ఋతువు హేమంత ఋతువు హేమంత. 27 నిలువు అసహ్యమైన తుచ్చమైన హేయం. 30 అడ్డం తెలుగు డిక్టేటర్ నియంత. 23 నిలువు వెండితెర మీద ముత్యాల ముగ్గు వేసిన దర్శకుడు బాపు. 30 నిలువు సినిమాకు పెట్టుబడిదారుడు నిర్మాత. 36 అడ్డం స్వభావం అనుభవంతో బోధపడేది తత్వం.
31 నిలువు సైనిక విన్యాసం కవాతు. 37 అడ్డం కుత్తుక కంఠధ్వని గొంతు. 34 అడ్డం మర్కటం వానరం. 26 నిలువు గిన్నెల్లో నీరు పోసి పుడకలతో వాయించే వాయిద్యం జలతరంగం. 28 అడ్డం భూమి పొలం మట్టి నేల. 32 అడ్డం తిరుపతి సమీప పర్యాటక అరణ్యం తలకోన. 33 నిలువు చిన్నపిల్లలకు వచ్చే దగ్గు కోరింత దగ్గు కోరింత. 38 అడ్డం కంబూకం బియ్యం పైని పొట్టు తవుడు. 35 నిలువు బంతి పూబంతి చెండు. 29 నిలువు తల్లి తోబుట్టినవాడు ఏ మామ మేనమామ మేనా. 29 అడ్డం మేలుకొలుపులోని క్షేమం మేలు. 21 అడ్డం ప్రథమా విభక్తి డూము ఊలు. 18 నిలువు భార్యాభర్తలు ఆలు మగలు. 22 నిలువు అలంకరణ ముస్తాబు. 26 అడ్డం పడిశం జలుబు. ఇదండి ఇవాల్టి Andhra Jyothi Puranam పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి.